రాష్ట్రంలోని యూనివర్సిటీలను బలోపేతం చేస్తామన్నారు Deputy CM Bhatti Vikramarka. ఉద్యమాలకు కేంద్రమైన ఉస్మానియా యూనివర్సిటీతో పాటు అన్ని యూనివర్సిటీలకు 300 కోట్ల నిధులను కేటాయించామన్నారు. ప్రత్యేక ఫండ్ కింద కేటాయించామని చెప్పారు. ఉస్మానియా యూనివర్సిటీకి ప్రత్యేకంగా 100 కోట్లు ఇచ్చామన్నారు.
తెలిసి ఈ తెలంగాణ రాష్ట్ర ఉద్యమానికి ఊపిరి పోసినటువంటి ఉస్మానియా యూనివర్సిటీ లాంటి యూనివర్సిటీస్ కానీ మిగతా యూనివర్సిటీస్ కానీ అక్కడ ఉన్నటువంటి గురువుల్ని, లేకపోతే వైస్ ఛాన్సలర్స్ని, లేకపోతే అక్కడ చదువుకున్నటువంటి విద్యార్థులకి ఎప్పుడు కూడా జీతాలు తప్ప ఆ వ్యవస్థలో బాగుపడటానికి రూపాయి కూడా ఇవ్వకుండా 10 సంవత్సరాలు వదిలేసినటువంటి పరిస్థితి కూడా మీరు చూశారు. ఈ సంవత్సరం కేవలం అంటే ఎస్టాబ్లిష్మెంట్ కాకుండా కేవలం క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కోసం, అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కట్టడం కోసం యూనివర్సిటీకి ప్రత్యేకంగా 300 కోట్ల రూపాయలు ఈ సంవత్సరం బడ్జెట్లో కేటాయించి అందులో ఉస్మానియా యూనివర్సిటీస్కి 100 కోట్లు కూడా కేటాయించాం. అట్లాగే మిత్రులారా, మీ అందరికి కూడా నేను ఇక్కడ ఉన్నటువంటి బుర్రా వెంకటేశం గారు ఎడ్యుకేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీగా అనేక సందర్భాల్లో మేము రివ్యూ చేసినప్పుడు నేను, పొన్నం ప్రభాకర్ గారు.